ఆరాధించే తొమ్మిది దేవి రూపాలలో కాత్యాయని దేవి అవతారం ఒకటి. ధైర్యానికి, పరాక్రమానికి ప్రతీక అయిన ఈ దేవి అవతారం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఒకప్పుడు అసురులు, ముఖ్యంగా మహిషాసురుడు, లోకాలన్నీ జయించి దేవతలను హింసించాడు. ఎవరూ అతన్ని ఓడించలేకపోయారు. తీవ్రమైన బాధలో ఉన్న దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్లి రక్షణ కోసం ప్రార్థించారు. త్రిమూర్తులు తమ తేజస్సును వెలువరించారు. ఆ తేజస్సు కలసి మహాశక్తివంతమైన దివ్యరూపం అవతరించింది. అదే కాత్యాయని దేవి. ఋషి కాత్యాయనుడు దేవిని ఎంతో భక్తితో ఆరాధించాడు. దేవి ఆయన ఆశ్రమంలో కన్యారూపంలో పుట్టి, ఆయన కుమార్తె అయింది. అందుకే ఆమెను కాత్యాయని అని పిలుస్తారు. మహిషాసురుడు ఎన్నో మాయారూపాలు దాల్చి దేవితో యుద్ధం చేశాడు. చివరికి మహిషరూపంలో రాగానే, కాత్యాయని దేవి తన ఖడ్గంతో అతని శిరస్సును వేరుచేసి సంహరించింది. దేవతలందరూ ఆనందంతో ఆమెను స్తుతించారు. అప్పటి నుండి ఆమెను నవరాత్రుల్లో ఒక రూపంగా ఆరాధిస్తున్నారు. కాత్యాయని దేవిని పూజిస్తే ధైర్యం, విజయం, ఆత్మవిశ్వాసం లభిస్తుందని విశ్వాసం. ఇదే కాత్యాయని దేవి అవతార కథ. నవరాత్రుల్లో ఈ దేవిని స్మరించడం ద్వారా మన జీవితం ధైర్యంతో, విజయంతో నిండిపోతుంది. నాతో కలిసి మంచి విషయాలు తెలుసుకుంటూ జీవితంలో మంచి మార్గంలో నడవడానికి మన ఛానెల్ను ఫాలో అవ్వండి.